అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయో చెప్పుకుందాం. ఈ మేషరాశి ఫలితాలు చెప్పుకునేటప్పుడు మనం ముందుగా ఒకటి చెప్పుకుందాం. గ్రహ బాధలు ఎందుకు వస్తాయంటే ఆగామి, సంచిత, ప్రారబ్ధాలని మూడు ఉన్నాయి. మనం పూర్వజన్మలో చేసింది, మన తల్లిదండ్రులు చేసినటువంటి దోషాలు, మనం ఈ జన్మలో చేసిన దోషాల వల్ల, మరి నవగ్రహాల వల్ల గ్రహ బాధలు అంటారు. ఈ గ్రహాల వల్ల సమస్యలు వచ్చి బాధలు పడుతూ ఉంటారు. అదే కాకుండా పూర్వజన్మలో చేసిన పాపం, మనల్ని కన్నవాళ్ళు చేసిన పాపం, వీటి వల్ల బాధలు వస్తున్నాయని చెబుతున్నాం, బాగానే ఉంది. మరి ప్రతివాళ్ళు కూడా జాతకం అడుగుతున్నారు, జ్యోతిష్యం అడుగుతున్నారు, జ్యోతిష్యం చెబుతున్నారు, వింటున్నారు. దానికి తగినటువంటి దోషాలు పోవటానికి ఏమి పూజలు చెయ్యాలి చేసినా కూడా వాళ్ళ బాధలు పోవటం లేదు కాబట్టి జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు అనేటువంటి మాట కూడా కొంతమంది అంటున్నారు. అయితే ఏమిటయ్యా అంటే, ప్రతిరోజు స్నానం చేస్తున్నామండి, ఇవాళ స్నానం చేశాం కదా, రేపు స్నానం చేయకుండా ఉంటున్నామా? రోజు స్నానం చేస్తూనే ఉన్నాం, రోజు ఉతికిన గుడ్డ కట్టుకుంటూనే ఉన్నాం. అదేవిధంగా జ్యోతిష్యం అనేది ఎట్లా ఉంటుందంటే ఎప్పటికప్పుడు జ్యోతిష్యం చెప్పించుకోవాలి. మామూలుగా చెప్పేది గోచార ఫలితం అంటారు. గోచార ఫలితం ఎట్లా వస్తుందంటే జన్మ నక్షత్రాన్ని బట్టి గోచార ఫలితం వస్తుంది. ఈ జన్మ నక్షత్రాన్ని బట్టే వచ్చేటువంటి గోచారం 25 వంతులే జరుగుతుంది చెప్పేది. అది కూడా జన్మ నక్షత్రాన్ని బట్టి. ఎవరిష్టం వచ్చిన పేరు వాళ్ళు పెట్టుకుంటారు. మా నాన్న పేరు వెంకయ్య అండి, ఈయన పేరు వెంకయ్య అంటే మృగశిర నక్షత్రం అవుతుందండి. ఈయనేం చేస్తాడు? రేవతి నక్షత్రంలో పుడతాడు. రేవతి నక్షత్రంలో చానే అక్షరం మీద రావాలి. ఈయన పేరేం పెట్టారు? వెంకయ్య. వేవో కాకి మృషరార్థం వృషభ రాశి అవుతుంది. మరి చంద్రయ్య అని పెట్టారనుకోండి, రేవతి నక్షత్రం అవుతుంది. రేవతి నక్షత్రంలో పుట్టిన వాడికి చంద్రయ్య అని పెట్టాలి. మరి వృషభ నక్షత్రంలో పుట్టినవాడు వెంకయ్య. ఆయన వృషభ నక్షత్రంలో పుట్టలేదు, రేవతి నక్షత్రంలో పుట్టాడు. అది గోచార ఫలితం రాదు.
పుట్టినరోజు ఉన్నటువంటి జన్మ నక్షత్రంతో వచ్చేదే గోచారం. కానీ నక్షత్రానికి సంబంధించిన పేర్లు అందరూ పెట్టడం లేదు కాబట్టి ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా గోచారం చూసుకోవాలి. ఈ చెప్పేది గోచారం అవునా కాదా మీరు తెలుసుకోవాలంటే మీరు అసలు పుట్టినప్పటి జన్మ నక్షత్రం ఏమిటి ముందుగా మీరు తెలుసుకుంటే మేము చెప్పే గోచారం అనేది మీకు తెలుస్తుంది. తర్వాత గ్రహచారం. గ్రహచారం ఎట్లా వస్తుంది అంటే పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైముని బట్టి లగ్నం వస్తుంది. మేషం దగ్గర నుంచి మీన లగ్నం వరకు 12 లగ్నాలు, 2 గంటలకు ఓ లగ్నం మారుతూ ఉంటుంది. సూర్యోదయం దగ్గర నుంచి 6 గంటలకు సూర్యోదయం అయితే 6 నుంచి 8 వరకు మేషలగ్నం అనుకుందాం. కొంచెంసేపు చైత్రమాసం వస్తే మేషలగ్నం వస్తుంది. అట్లాగే 8 నుంచి 10 వరకు మళ్ళీ వృషభ లగ్నం అవుతుంది. ఇట్లా పుట్టిన టైమును బట్టి లగ్నం వస్తుంది. లగ్న రీత్యానేమో 75 వంతులు జరుగుతుంది, గోచార రీత్యా 25 వంతులు జరుగుతుంది. దీన్ని పూర్తిగా మీరు జాతకం తెలుసుకోవాలంటే పుట్టిన తారీఖు, నెల, సంవత్సరము, టైము కావాలి ఒకటి. ఏమండి మా పెద్దవాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ టైము రాయలేదండి మాకు ఎట్లాగో అనేటట్లయితే దాంతో సమానంగా చెప్పాలంటే హస్త సాముద్రికాలు ఉంది. అరిచేతుల్లో ఉండేటువంటి రేఖలను పెట్టేది చెప్పేది హస్త సాముద్రిక. జ్యోతిష్యం అనే దాంట్లో అర్థం ఏమిటంటే జ్యోతి. రాత్రిపూట అమావాస్య చీకట్లో అగ్గిపుల్ల గీస్తే చూచి ఏ వస్తువు ఎక్కడుంది కనుక్కున్నట్లుగా జాతక చక్రం రీత్యా వెలుగులో చూసినట్లుగా జరిగేదేది చూసి చెప్పగలిగింది జ్యోతిష్యం. సాముద్రికంటే సముద్రం అవతల ఒడ్డు మనకు కనపడదు. సాముద్రికం చెప్పాలంటే అవతల ఒడ్డు ఎట్లా కనపడదో సాముద్రికం చెప్పడం కూడా అట్లా కష్టం. జ్యోతిష్యం చెప్పడం కూడా కష్టం, సాముద్రికం చెప్పడం కూడా కష్టం. ఈ రెండు చెప్పాలి అంటే ఉపోద్ఘాతంలో రాస్తారు, ముందు దైవ బలాన్ని సంపాదించు, సత్య ధర్మాలకు కట్టుబడువు, దురాశకు పోవద్దు, పాపచింతన చేయవద్దు, దైవ బలాన్ని సంపాదించిన వాడు చెప్పే జ్యోతిష్యం జరుగుతుంది అని చెప్పింది. జ్యోతిష్యం చెప్పేవాడు దైవ బలం కలిగి జ్యోతిష్యం చెప్పాలి. జ్యోతిష్యం చెప్పించుకునేవాడు కూడా ఇదివరకు చేసిన పాపాల కంటే ఇప్పుడు పాపాలు చేయకుండా ఉండాలి. ఈ ఉన్న పాపాలకి తగిన దోషం పోవటానికి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు గ్రహశాంతి చెబుతారు. ఈ గ్రహశాంతి ఎట్లా ఉంటుందంటే మేషం అశ్విని భరణి కృత్తికా పాదం మేషం. ఈ మేషరాశికి అధిపతి ఎవరయ్యా అంటే కుజుడు అధిపతి. కుజుడు అనగా అంగారకుడు. అంగారకుడు అమ్మవారి పూజ చేయాలి. కుజుడు మంత్రం జపం చేసిన తర్వాత అమ్మవారికి పూజ చేయమని చెబుతాం. ఈ గ్రహదోషాలు పూర్తిగా ఎక్కువగా ఉన్నప్పుడు అమ్మవారికి పూజ చేయాల్సి వస్తుంది. అదే కుజదోషం, కాలసర్పదోషం అట్లాంటి వాటికి వేరే పూజలు ఉంటాయి. అట్లాగే వృషభ రాశి ఉందండి. తులా వృషభయోర్ భృగు, వృషభ రాశికి శుక్రుడు అధిపతి అవుతాడు. ఈ శుక్రుడిని పూజించాలి. అట్లా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం అధిపతి ఉంటారు. అట్లాగే మరి శత్రుక్షేత్రాలు, మిత్రక్షేత్రాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ చూసి జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్యం నమ్మదగిందవునా కాదంటే జ్యోతిష్యం నమ్మదగిందే, కానీ మనుషులే నమ్మదగిన పనులు చేయటలేదు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళు ఏం చేయాలంటే తన యొక్క జాతక రీత్యా ఎట్లా ఉంది అనేది చూపించుకోవటం అవసరం. ఎట్లా అవసరం అంటే ఒక ఐదు అంతస్తుల భవనం కట్టాలండి. ముందు సరైన ఫౌండేషన్ ఉండి కట్టాలి. ఫౌండేషన్ లేకుండా కనుక 2 అంతస్తులు వేసేపటికి ఇల్లు కూలిపోతుంది. అట్లాగే నీ ప్రవర్తన ఎట్లా ఉంది, నీ జాతకం ఎట్లా ఉంది, నువ్వు ఎట్లా బతకాలి తెలుసుకోవాలంటే జ్యోతిష్యం అవసరం. ఈ జ్యోతిష్యంలో ఏ గ్రహాల వల్ల నీకు అపకారం జరుగుతుందో చూసుకోవాలి. అది కాక ఆ గ్రహాల పూజలే కాకుండా ఇంకా ఆ దోషం పోవటానికి కొంతమంది దేవతల పూజలు కూడా చేసేది ఎట్లా ఉంటుంది, అటువంటివి కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మిథున రాశి అండి. మిథున రాశికి బుధుడు అధిపతి. బుధుడికి అధిదేవత విష్ణుమూర్తి. అట్లా విష్ణుమూర్తిని పూజిస్తాం. అట్లా కొన్ని రాసులకి కొంతమంది దేవతల్ని పూజించాల్సి వస్తుంది. కొన్ని లగ్నాలకి కొంతమంది దేవతలను పూజించాల్సి వస్తుంది. కాలసర్పదోషం, కుజదోషం, ఇది కాక షష్టాష్టకాలు, ఇట్లా రకరకాలైన దోషాల వల్ల జాతకం బాగుండి కూడా వైవాహిక జీవితంలో కూడా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి దాన్ని సరిగా తెలుసుకోవాలి అనేటట్లయితే ముందు చెప్పే గోచారం మీకు సరిగ్గా ఉన్నదా లేదా ఒకటి ఆలోచించుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. తర్వాత ఇది కరెక్ట్ అవునో కాదు అనే దానికి తగినటువంటి ఫీజు చెల్లించి మీకు అవసరమైతే కింద మా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి ఫీజు కట్టి మీ జాతకం చెప్పించుకొని మీకు ఏ దోషాలను ఎట్లా చేస్తే మీరు బాగుంటారు అన్నీ సవివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ముందుగా చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇవాళ మేషరాశి యొక్క ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ మేషరాశికి ఈ సంవత్సరం చాలా బాగున్నది అని చెప్పాలి. ఎట్లా అంటే ఈ రోజున ఉన్న గ్రహాలన్నీ కూడా చాలా బాగున్నట్లుగా కనబడుతూ ఉన్నాయి. రవి బుధులు కలిసి ఉండటం బుధాదిత్య యోగం. తర్వాత శని బాగా లేడు, తర్వాత గురువు బాగా లేడు. ఈ శని గురువు వల్ల సమస్యలు బాగా ఎక్కువగా పెరుగుతాయి. శని 11ంట ఉన్నాడు, శని వల్ల మంచి లాభమే ఉంది. రాహు 12ంట ఉన్నాడు. ఈ రాహు 12ంట ఉండటం మాత్రం పెద్ద దోషం. తర్వాత గురువు 2ంట ఉండటం అంతకంటే దోషం. దానికి ఏం చెబుతారంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని మంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయమని. ఈ బుధుడు, గురువు, శని, కుజుడు 12, 1, 2 రాసుల్లో కనుక ఉండేటట్లయితే ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవాలి, ఉన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, చేసే ఉద్యోగం మానుకోవాలి, డబ్బు అనవసరమైన దండగా ఖర్చులు అవుతాయి, బతకటానికి జీవనాధారం లేకుండా ఇబ్బంది పడటం జరుగుతుంది. కాబట్టి ఈ గురువు ద్వితీయంలో ఉంటే ధనాధిపతి అంటారు, కానీ కష్టాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ రాహుకి కానీ శుక్రుడికి కానీ, రాహుకి గురువుకి తగినటువంటి శాంతి చేసుకోవడం చాలా అవసరం. అయితే శని ఏకాదశంలో ఉన్నాడు, బాగా ఉపయోగపడతాడు. కేతు ఆరింట ఉన్నాడు, చాలా మేలు చేస్తాడు. రవి బుధులు ఇద్దరు కూడా కలిసి ఉండటం బుధాదిత్య యోగం, వ్యాపారం బాగుంటుంది. ఇవన్నీ మంచి జరగాలి అంటే ముందుగా చెప్పేది ఏమిటంటే రాహువు, గురువు, కుజుడు ఈ మూడు గ్రహాలకు కూడా తగిన శాంతి చేసుకుంటే మీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు చెప్పేది ఏమిటయా అంటే ఎప్పుడు కూడా ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు పూజించాలి. తర్వాత అందరికీ కనపడేటువంటి దేవుడు, అన్ని మతాలకి ఒకడే దేవుడిగా ఉండేవాడు సూర్యుడు. ఏ మతస్థులైనా సూర్యుడు చూసే పండగలు చేస్తూ ఉన్నారు. అటువంటి సూర్యుడు ఉదయం పూట బ్రహ్మ, మధ్యాహ్నం పూట పరమేశ్వరుడు, సాయంకాలం పూట శ్రీ మహావిష్ణువు, మూడు వేళలా మూడు రూపాలతో ఉంటాడు. అటువంటి సూర్య భగవానుడికి ప్రతిరోజు కూడా నమస్కారం చేయటం, తన ఇష్టదైవాన్ని పూజించడం, హిందువులైనటువంటి వాళ్ళు శివాలయానికి వెళ్ళటం, మారేడు దళాలతో శివుణ్ణి పూజించడం, నవగ్రహాలని పూజించడం ప్రతిరోజు కనుక చేసేటట్లయితే గ్రహ దోషాలు పోతాయి. ఇంకేదన్నా దోషాలంటే మీరు చేసిన పాపాల వల్ల వచ్చేటువంటి దోషాలు ఏమైనా ఉంటే అటువంటి వాటికి సాముద్రిక రీత్యా కానీ జాతక రీత్యా కానీ చూపించుకొని ఆ దోషాలు పోయేటట్టుగా చేసుకోవటం చాలా మంచిది. అయితే ఆవుకి గడ్డి పెడితే పాలిస్తుంది, మనిషికి అన్నం పెడితే ద్రోహం చేస్తున్నాడు. కాబట్టి మనిషి మనిషిగా ఒకళ్ళకొకళ్ళు ద్రోహం చేసుకోకుండా తల్లిదండ్రులను పూజిస్తూ భార్యని కష్టపెట్టకుండా ఆడపిల్లను సంవత్సరానికి ఒకసారైనా సరే పుట్టింటికి తీసుకొచ్చుకొని ఆమెను గౌరవించడం, తల్లి తండ్రి గురువు దైవం వాళ్ళని పూజించడం, ఇట్లా ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఎటువంటి గ్రహదోషాలన్నా కూడా దాదాపు 50 వంతులు పోతుంది. మిగతా 50 వంతులకి గ్రహదోషాల కోసం దానికి తగినటువంటి జాతకం చూపించుకొని పూజలు చేసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.